Welcome to Stv news. Rythu Nestham కార్యక్రమంలో భాగంగా ఒక వెయ్యి ముప్పై ఒకటి రైతు వేదికలకు వీడియో కాన్ఫరెన్స్ అనుసంధాన కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి సోమవారం లాంఛనంగా ప్రారంభించిన ఈ కార్యక్రమానికి జిల్లాలోని తలమడుగు మండలం సుంకిడి రైతు వేదిక నుండి పాల్గొని మాట్లాడుతున్న జిల్లా కలెక్టర్ రాజర్షి షా, రైతులు, వ్యవసాయ విస్తరణ అధికారులు, నిపుణులతో సంభాషించడానికి వీలు కల్పించే విధంగా వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యం రైతు నేస్తంను సోమవారం తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గణేష్ రెడ్డి, మాజీ M P P Kalyanalakshmi Rajeshwar, C O P A C S Moti Srinivas, మాజీ సర్పంచ్ మహేందర్ యాదవ్, వ్యవసాయ శాఖ అధికారి శ్రీధర్, ప్రత్యేక అధికారి గజనన్, రైతులు, వ్యవసాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విశ్వవిద్యాలయాల vice chancellors, director of extension, director of research, అలాగే director of extension research of all universities, క్రీడా డైరెక్టర్ గారు, అటారీ డైరెక్టర్ గారు, దాదాపు వంద మంది ముఖ్యులు, స్టాఫ్, రీసెర్చ్ వారు, ముఖ్యంగా రైతులు. తర్వాత జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అనే పాట ఉంటుంది. మనందరూ లేచి నిలబడి తెలంగాణ రాష్ట్ర గీతాన్ని పాడాలి. ఆ తర్వాత వీసీ గారు, సిఎస్ గారు, ఎంపీ గారు, డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు మాట్లాడతారు. రైతులు కూడా మాట్లాడతారు.
ఎవరు ప్రజాప్రతినిధులు ఎన్నిక కావాలన్నా, ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నా రైతుల యొక్క ఆశీర్వాదం, రైతులు చేయూతను అందించకపోతే ఎవరు అధికార పీఠంలో కూర్చోలేరు అని చెప్పి ఈ వేదిక మీద నుండి నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా. ఈనాడు ఎవరు ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్యే సంగతి పక్కన పెట్టండి, వార్డు మెంబర్ కావాలన్నా, సర్పంచ్ కావాలన్నా, ఎంపీటీసీ కావాలన్నా, జడ్పీటీసీ కావాలన్నా, జిల్లా పరిషత్తులో గెలవాలన్నా, శాసనసభలో ప్రాతినిధ్యం వహించాలన్నా, పార్లమెంట్కు వెళ్ళాలన్నా, ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలన్నా రైతులు అండగా నిలబడాలి. ఆ రైతుల ఆశీర్వాదం ఉన్నప్పుడే మన కుర్చీ పదిలంగా ఉంటుంది అని బలంగా విశ్వసించే ఈ సోదరుడు ఈరోజు ఈ వేదిక మీద నుంచి రైతులకు ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. చాలా మంది చాలా విషయాలు మాట్లాడుతున్నారు. చాలా విషయాలు మాట్లాడే వాళ్లకు అవకాశాలు రాని వాళ్ళు కాదు. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రులుగా పనిచేసిండ్రు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపిన వాళ్ళే. ఇవాళ పద్దెనిమిది నెలలు తిరగక ముందే ఈ ప్రభుత్వాన్ని నిందిస్తూ, దూషిస్తూ వీధి వీధిన వీధి నాటకాలతో బయలుదేరారు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని నేను ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన తర్వాత గతంలో రైతు రుణమాఫీ గురించి మీకు తెలుసు. రెండు వేల పద్నాలుగులో లక్ష రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అని మాట ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు విడతలుగా నేను ఇస్తాననుకున్న దగ్గర నిధులు లేవని ఆనాడు మాట్లాడింది. నాలుగు విడతల అసలు కంటే మిత్తి తడిసి మోపెడై నెత్తి మీద అప్పు చేతిలో చిప్ప వచ్చే పరిస్థితి రైతులకు ఏర్పడ్డది ఆనాడు. ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మిత్రులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, సహచర రైతులు ప్రత్యక్షంగా ఈ రైతు భరోసా పండుగ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షిస్తూ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాప్రభుత్వం రైతును రాజుగా చేయడమే కాదు, వ్యవసాయాన్ని పండుగ చేయాలన్న ఉక్కు సంకల్పంతో చేస్తున్న ప్రయత్నాన్ని ఆశీర్వాదాన్ని ఆశీర్వదించడానికి విచ్చేసిన రైతాంగ సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు హైదరాబాద్ నుంచి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు మరియు కేబినెట్ మంత్రివర్యులు అందరూ కూడా హైదరాబాద్ నుంచి రైతు వేదికలో రైతు నేస్తం కార్యక్రమం ఈరోజు ఈ థర్డ్ ఫేజ్ కార్యక్రమం కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో ఈరోజు మన జిల్లాలో కూడా ఇక్కడ తాళమడుగు రైతు వేదిక సుంకిడి నుంచి ఈ కార్యక్రమంలో అటెండ్ అయ్యాము. ఇక్కడ గ్రామాల పెద్దలు అందరూ కూడా, మా వ్యవసాయ అధికారులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా రైతులు అందరూ కూడా పాల్గొన్నారు. సో చాలా ఇది మంచి కార్యక్రమం. మన ఇప్పటి వరకు ప్రతి ఒక్క మండల్లో ఒక రైతు వేదికలో రైతు నేస్తం కార్యక్రమం ఆల్రెడీ ప్రారంభించమైంది. ఇప్పుడు ఈ రోజు ఇంకా ముప్పై రెండు అంటే first phase, second phase, third phase కలిపి నలభై తొమ్మిది రైతు వేదికలో ఈ రోజు నుంచి రైతు నేస్తం కార్యక్రమం మొదలవుతున్నాయి. సో రైతులకి చాలా శుభవార్త. ఎందుకంటే ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి అక్కడ నుంచి సైంటిస్ట్స్ మళ్ళీ రైతులకి ఏ విధంగా ఈ సేంద్రియ పద్ధతికి వెళ్ళాలి, తర్వాత ఇందా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు ఎరువులు ఏ విధంగా తగ్గించాలి, తర్వాత పంట మార్పిడిలు కూడా ఏ విధంగా తీసుకొని రావాలి, వాటన్నిటికీ కూడా చాలా మంచి సూచనలు కూడా రైతులకి అక్కడ అగ్రికల్చర్ సైంటిస్ట్ కూడా ఇస్తారు. కాబట్టి ఇది ఒక చాలా మంచి మనం ఒక ఇనిషియేటివ్ తెలంగాణ ప్రభుత్వం తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా ఇంకొక విషయం, ఇందాక గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు ఈ రోజు నుంచి ఏడు రోజు లోపలు సో రైతు భరోసా కూడా పన్నెండు వేల పర్ ఏకర్కి చొప్పున ఈ రోజు నుంచి ఏడు రోజు లోపల కూడా రైతుల అకౌంట్లో కూడా జమ అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు రైతులు అందరూ కూడా పొలం పనిలోనే ఉన్నారు. సో పొలం పనిలో ఉన్నారు కాబట్టి ఈ ఏవైతే వాళ్ళకి సహాయం కూడా వస్తున్నాయి, దాంతో వారికి ఇంకా కూడా మంచి ఈ దిగుబడి కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. పెట్టుబడి కూడా తగ్గిస్తే దిగుబడి కూడా రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకొక మేజర్ సూచన రైతులు కూడా మొన్న మీరు కొందరు కూడా చూశారు, ఇప్పుడు ఈ వర్షాకాలంలో మనకి థండర్ బోల్ట్ ద్వారా కూడా కొన్ని అక్కడక్కడ డెత్స్ కూడా అయినాయి కాబట్టి ఆ జాగ్రత్తగా కూడా తీసుకోవాలి. ఎందుకంటే థండర్ బోల్ట్ వచ్చేటప్పుడు మళ్ళీ చాలా మంది రైతులు అక్కడే ఎక్కడైనా కరెంట్ వైర్ దగ్గర కానీ, లేదు గుడిసెల దగ్గర కానీ, లేదు నీళ్ళ దగ్గర అక్కడ పోతే మళ్ళీ అప్పుడే థండర్ బోల్ట్ వస్తే, అంటే లైట్నింగ్ స్ట్రైక్ వస్తే అక్కడే ప్రాణం వాళ్ళు మళ్ళీ వాళ్ళకి లాస్ అవుతున్నాయి. కాబట్టి ఆ జాగ్రత్తగా కూడా మనం ఈ రోజు ఒక వీడియో కూడా లాంచ్ చేయడం జరిగింది. సో రైతులందరూ కూడా వారు ఆనందంగా ఉండి మళ్ళీ రైతు భరోసా డబ్బులు కూడా వాడుకొని వారికి ప్రభుత్వం అన్ని సాయం కూడా అందజేస్తుంది. కాబట్టి వారందరికీ కూడా మంచి దిగుబడి కూడా రావాలి నేను భగవంతు కోరుతూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.